హాయ్ అండి, అందరి ఇళ్లలో ఇలా ప్లాస్టిక్ బాటిల్స్ అయితే చాలా ఉంటాయి కదా, చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. కొంతమంది ఎలా వాడాలో తెలియక దా వాటిని పడేయలేక అలా స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటారు. ఎప్పుడన్నా వాడదాంలే అని చెప్పేసి లోపల పెట్టేస్తుంటారు కదా. ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, ఇలాంటి గింజలు అయితే ఇంట్లో ఉంటాయి కదా, అలసందలు కానీ చిక్కుడు గింజలు కానీ ఇంకా కొన్ని ఐటమ్స్ మనం ఏం చేస్తామంటే డబ్బాల్లో పోసి పెడుతుంటాము, అవేమో పురుగు పడుతూ ఉంటాయి. అలాగనే డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెడదాం అనుకుంటే ఫ్రిడ్జ్లోనేమో ప్లేస్ సరిపోదు. అందుకోసం ఇప్పుడు ఈ బాటిల్స్ని చాలా మంచిగా ఉపయోగించుకోవచ్చండి. ఇప్పుడు బాటిల్స్ ఉన్నాయి కదా, ఈ క్యాప్ని అయితే తీసేసి ఈ గింజల్ని ఇందులో స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో ఈజీగా పట్టేస్తుంది, అలాగే మనకు పురుగు పట్టకుండా ఉంటాయన్నమాట. చాలా నీట్గా స్టోర్ చేసుకోవచ్చు. అయితే వీటిల్లో వేస్తే వేయడానికి తీయడానికి ఇబ్బంది కదా అనుకోవచ్చు. ఏమీ లేదండి, ఇలా పేపర్ని ఫోల్డ్ చేసి కింద కట్ చేసి ఈ విధంగా పెట్టేసి క్యాప్ లాగా ఇందులోకి వేసేయచ్చు అనమాట. తీసుకునేటప్పుడు మనకు ఈజీగానే వచ్చేసాయి క్యాప్ ఓపెన్ చేసి ఇలా తీసుకుంటే. ఇప్పుడైతే నేను దీంట్లో అలసందలు వేస్తున్నాను అనమాట. అప్పుడప్పుడు మనం సాయంత్రం గుగ్గిలకు కానీ వడలకు కానీ బాగుంటాయని చెప్పేసి తెచ్చి ఇంట్లో స్టాక్ పెట్టుకుంటూ ఉంటాం కదా. ఈ బాటిల్లో అయితే నాకు అలసందలు కరెక్ట్గా సరిపోయాయి. ఎక్కువ ఉండేటివి ఇలా త్రీ లీటర్స్ స్ప్రైట్ బాటిల్స్లో వేసుకున్నాను అనమాట. చూసారు కదా, చాలా ఈజీగా ఇలా నింపేసి పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇవి చిక్కుడు గింజలు, హెల్త్కి చాలా మంచివి. అప్పుడప్పుడు ఉడికించి వీటిని కూడా గుగ్గిల్లా చేసుకోవచ్చు. ఈ బాటిల్లో అయితే చిక్కుడు గింజలు వేసాను అనమాట. తర్వాత మనకు కోకోనట్ వాటర్ బాటిల్స్ కూడా ఈ మధ్య కోకోనట్ వాటర్ దొరుకుతుంది కదా, అవి ఇవి కొంచెం క్యాప్ పెద్దగా ఉంటాయి. దీంట్లో ఈజీగా వేసుకోవచ్చు, ఈజీగా తీసుకోవచ్చు. ఇందులో అయితే నువ్వులు పోస్తున్నాను. నువ్వులు కూడా తొందరగా పురుగు పట్టేస్తాయి బయట పెడితే. మనకు చిన్న ఫ్రిడ్జ్ ఉన్నప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ ఈ బాటిల్లో అయితే తెల్ల శనగలు వేసాను అనమాట. ఈ విధంగా అయితే నేను అన్ని రకాల బాటిల్స్తో కొన్ని కొన్ని ఐటమ్స్ని ఇలా నింపేసాను అనమాట. చూసారు కదా, ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఇలా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. మనకు పెద్ద పెద్ద స్టీల్ డబ్బాలు అయితే ఇందులో మనకు పెట్టుకోవడానికి రావు కదా. ఈ బాటిల్స్ని వేస్ట్గా పడేసే బదులు ఇలాగైతే వాడేసాను. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. చెక్.